8 నెలల పిల్లల నుండి 80 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు ఈ హెల్దీ మిక్స్ రోజు ఒక్క గ్లాస్ తీసుకున్నారంటే చాలా ఆరోగ్యంగా రోజు మొత్తం యాక్టివ్గా చురుగ్గా ఉంటారు. ఈ హెల్దీ మిక్స్ని పిల్లలు పెద్దవాళ్ళని లేదు అందరూ తీసుకోవాలి తప్పకుండా. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ హెల్దీ మిక్స్ వచ్చేసి Vasundhara house of quality products వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఈ ప్యాకెట్ మీద కనిపిస్తున్న అన్ని రకాల పప్పులు కలిపి ఈ హెల్దీ మిక్స్ని అయితే తయారు చేస్తారు. 8 నెలల పిల్లల నుండి 80 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు తినచ్చు. ఈ హెల్దీ మిక్స్తో పాటే multi millet malt, ragi malt ఈ మూడు తీసుకున్నాను. రోజు ఒకే రకమైన మాల్ట్ కాకుండా రోజుకో రకంగా ఈ మూడు రకాల మాల్ట్లు అయితే ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తూ మేము తీసుకుంటున్నాము. చాలా బాగుందండి. ఈ ప్యాకెట్ మీదే మనకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా రాసి ఉంటుంది. ఇది వచ్చేసి బార్లీ పౌడర్ అనమాట. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ఈరోజు హెల్దీ మిక్స్తో మాల్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక 5 స్పూన్ల దాకా ఈ హెల్దీ మిక్స్ పౌడర్ తీసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి గ్లాసున్నర లేదా 2 గ్లాసుల దాకా నీళ్లు తీసుకోండి 5 స్పూన్ల పౌడర్కి. తర్వాత నేను పాలు కూడా యాడ్ చేస్తాను కాబట్టి వాటర్ కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇందులోనే రుచికి తగ్గట్లుగా బెల్లం, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఈ నీళ్లు బాగా మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న హెల్దీ మిక్స్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఒక 5 నిమిషాల పాటు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఇది ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కాచి చల్లార్చిన పాలని ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి కాస్త గోరువెచ్చగా అయిందాక ఉంచి ఆ తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. నెలల పిల్లలకైతే ఒకేసారి ఎక్కువ మోతాదులో కాకుండా కొంచెం కొంచెంగా పెడుతూ అలవాటు చేయాలి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు టిఫిన్, లంచ్ ఇలాంటివి ఏమైనా సరే స్కిప్ చేసి ఆ టైంలో ఈ హెల్దీ మిక్స్ అయినా లేదా రాగి మాల్ట్ లేదా మల్టీ మిల్లెట్ మాల్ట్ ఇలా ఏవి తీసుకున్నా సరే స్వీట్ వేసుకోకుండా ఈజీగా బరువు తగ్గుతారు. చాలా హెల్దీగా ఉంటారు. పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇవి మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన రన్ అవుతున్న వాట్సాప్ నంబర్కి కాల్ చేయండి ఆర్ మెసేజ్ చేయండి. వీళ్ళ దగ్గర ఇవే కాదు, మిల్లెట్కి సంబంధించిన అన్ని రకాల ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాదండి, 500కి అబోవ్ పర్చేస్ చేస్తే ఫ్రీగా షిప్పింగ్ చేస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి. Bye bye.